రెండోది ఏంటి? మాంసము. ఏంటి చెప్పండి? ఇప్పుడు కావాలా మీకు రొట్టెల మాంసము? మరి అట్లా పెట్టినారేంటి మొక్కము? మాకు ఏది రొట్టెలు అన్నట్టు పెట్టినారేంటి? రొట్టెలు మాంసం. మీకు రొట్టెల మాంసం కాదు, సాంబార్ పచ్చడి పెరుగు. మీకు పెరుగు లేదు, సాంబార్ పచ్చడి ఇప్పుడు. అయితే రొట్టెలు రొట్టెలు మాంసం.
యోసేపు వాళ్ళ మమ్మీ పేరు రాహేలు.
మూట వదిలిపెట్టేసింది, వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది.
రాహేలు.
అబ్బా, వెళ్ళిపోయిన తర్వాత ఈ మూట ఇప్పినాడు, చూసినాడు.
దేవుని జోసెఫ్. వాళ్ళ నాన్న పేరు పేరు యాకోబు.
అబ్బా, ఇప్పుడు సంతోషంగా నవ్వుతున్నాడు ఏలియా. అబ్బా అబ్బా అబ్బా, ఏ పిల్లలు ఇప్పుడు నవ్వండి రా, మీరు నవ్వండి. అబ్బా నవ్వుతున్నారు. ఏలియా సంతోషంగా నవ్వుతున్నాడు. అమ్మా అమ్మ మూట చక్కగా కాగత వదిలిపెట్టేసింది. అబ్బా ఎంత కృంగిపోయినాడు, ఎంత బాధపడ్డాడు, ఎంత నలిగిపోయినాడు. ఇప్పుడు సంతోషంగా కనబడుతుందా?
వయసులో ఉన్నప్పుడు ఆయన పుట్టాడు కాబట్టి చిన్నోడు అంటే చాలా ఇష్టపడేవాడు.
అయితే చాలా సంతోషంగా, అబ్బా అమ్మ దేవుడు ఎంత నమ్మకమైన దేవుడు.
ఫేవరెట్ ఎవరు?
మనం అపనమ్మకస్తులమైన దేవుడు ఎలాంటి వాడు పిల్లలు చెప్పండి?
ఆయన కదా.
దేవుడు నమ్మదగిన వాడు.
అందుకొరకే ఫేవరెట్
దేవుడు ఏ కార్యమే చేయడానికి కొరకై శక్తి సామర్థ్యం కలిగిన దేవుడు. దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. అయితే ఇప్పుడు ఏం చేసినాడు? ఆ మూట విప్పినాడు. మూట విప్పిన తర్వాత కాకి ఎంత సంతోషంగా అందిస్తా ఉంది, మూట ఎంత సంతోషంగా అందిస్తా ఉంది. మనం కూడా పిల్లలు హాస్టల్లో ఉన్నా, స్కూల్లో ఉన్నా, మనం ఎక్కడికి బయటికి వెళ్ళినా మనం సంతోషంగా వార్త రావాలి. మనం సంతోషంగా ఇంటికి రావాలి. సంతోషంగా మనల్ని చూసి ఏలియా సంతోషపడ్డట్టుగా మన అమ్మ నాన్న కూడా మనల్ని చూసి ఏం కావాలి? సంతోషపడాలి. మన ఇష్టంగా మనము ప్రవర్తిస్తాము. హాస్టల్లో అయినా బయట ఊరికి వెళ్ళినా ఇంటికి వస్తే ఎలా వస్తామో తెలియదు. ఇంటికి వస్తే ఎలా వస్తామంటే మాడుపు ముఖంతో ఆరోగ్యం బాగలేనట్టుగా, అసలు ఎంత అసలు ముఖం పీకపోయినట్టుగా వస్తూ ఉంటాం. అయితే
కాబట్టి ఈ యొక్క యోసేపు ఎందుకు పోసాడంటే వాళ్ళ యొక్క తర్వాత వాళ్ళ యొక్క పెద్ద
పిల్లలు వినండి, దేవుని బిడ్డలము ఎక్కడికి పంపించినా మనం ఎలా రావాలి చెప్పండి? నమ్మకంగా మనకు అప్పగించిన పని నమ్మకంగా చేయాలి. కాకి నమ్మకంగా చేసింది. ఏం పని చేసింది? దేవుడు చెప్పింది, దేవుడు చెప్పింది.
ద్వేషిస్తా ఉండేవారు కదా. ఇలా
ఈ మాట కూడా రావట్లేదా మీకు?
వారు
ఇంతమంది ఉన్నారు, టెంట్లు వేసుకోవాలి, అసలు చెట్లు కూడా కదలాలి, చెట్లు ఆకులు కూడా పెద్దగా ఉన్నాయి. ఒక్క మాట మొక్కలు మూడిసిందంటే మొక్కలు మూతులు మూడిసిన మొక్కలు తెరవట్లే. అస్సలు ముగిస్తాను, భోజనం పెట్టకుండా చేస్తా ఈరోజు మిమ్మల్ని, భోజనం పెట్టకుండా చేస్తా.
వచ్చాడు.
ఇప్పుడు కాకి ఏం చేసింది తెలుసా? కాకి ఏం చేసింది? మూట ఇచ్చి నమ్మకంగా వెళ్ళిపోయింది. ఎవరి మాట విన్నది కాకి?
దేవుడు.
ఇప్పుడు కొంచెం రా, భోజనం పెట్టంటే భయం వచ్చేసింది, భోజనం పెట్టిస్తాను నాన్న బంగారము. ఇప్పుడు ఎవరి మాట విన్నది? మీరు చెప్పండి నాన్న, వాళ్ళ మాట కాదు, మీరు గట్టిగా చెప్పాలి.
ఏమని దీవించాడంటే వాళ్ళ
ఇంకొకసారి.
తర్వాత వాళ్ళ
అంటే భోజనం పెట్టనంటే అంత భయం వచ్చేసింది మీకు.
అని ఏమంటున్నారు, వారి ఇంట్లో గొడవ పాడినప్పుడు ఒకరికొకరు వాళ్ళని చూసి అసూయపడ్డారు.
పెట్టిస్తాను భోజనం, మంచి కడుపు నిండా పెట్టిస్తాను. అయితే ఇప్పుడు ఎవరి మాట విన్నది కాకి? దేవుని మాట వింది.
అందరూ గమనిస్తూ వచ్చారు.
మనం కూడా ఎవరి మాట వినాలి?
అయితే నేను ఏం చేశానంటే ఆ మాట అసూయపడకూడదు, చెప్పేసి కోపగించుకోవద్దని చెప్పేసి ఆయన తీర్మానం చేసుకున్నాడు.
దేవుని మాట వినాలి. మందిరానికి వెళ్ళండి రా అంటే ఏం చేస్తాం? ఏం చేస్తాం? అమ్మా ఒక లెసన్ ఉంది ఒక దాంట్లో, అమ్మా నిద్ర లేదు, నేను మన స్కూల్ కదమ్మా పడుకొని అంటాం.
తర్వాత ఈ యొక్క యోసేపు తన తండ్రిని ఎంతగా ప్రేమించేవాడు.
ఒరే మందిరానికి వెళ్ళండి రా, మందిరానికి వెళ్ళండి.
మిగతా అన్నల్ని యాకోబు అంతగా ప్రేమించేవాడు కాదు.
అమ్మ నిన్న మొన్న అసలు దేవుడు నిన్న మొన్న కాలేజీకి వెళ్ళి వెళ్ళి ప్రాణం విసుగుపోయిందమ్మా, కొంచెం పడుకొని.
కానీ ఏం చేసేవాడంటే పొలంలో పని చేయడానికి పంపించేవాడు. పొలంలో పని చేయమని తర్వాత యాకోబు దగ్గర చాలా గొర్రెలు, పశువులు ఉండేవి, గొర్రెలు ఉండేవి.
అరే సండే స్కూల్ వెళ్ళాలిరా, అరే VBS ఉందిరా, సెలవులురా. అమ్మ ఎప్పుడు సెలవు వచ్చినా ఎక్కడ పంపిస్తాం మమ్మల్ని?
వాటిని మేపడానికి తన అన్నులందరినీ కూడా పంపించేవాడు.
ఎప్పుడు ఎక్కడ పంపిస్తాం? ఎక్కడ మీటింగ్ జరుగుతుందా, ఎక్కడ ఏం జరుగుతుందా వెతికి వెతికి పంపిస్తావు.
యాకోబు ఏం చేశాడంటే పొలంలో వెళ్ళి పని చేయమని చెప్పేసి అందరిని పంపించేవాడు.
కాదు కనుక దేవుడు చెప్పిన పని కాకి నమ్మకంగా చేసింది దేవుడు చెప్పిన పని.
తర్వాత ఈ యొక్క యాకోబు ఏం చేశాడంటే ఒక ఫేవరెట్ సన్.
ఇప్పుడు రోజు దేశమంతా దేనికి బాధపడుతున్నారు?
ఇప్పుడు వాళ్ళ 11 మందిలో ఒకడు ఫేవరెట్ ఉన్నారనుకోండి, ఏమవుతుంది? ఒక్కరిని కాదు, మీ అందరూ మీ బ్రదర్స్లో సిస్టర్స్లో ఒకరిని ఫేవరెట్ అబ్బాయి ఒకరు ఉన్నారనుకోండి, ఏమవుతుంది?
దాహానికి, నీళ్లు లేక, భోజనం లేక భయంకరంగా బాధపడుతున్నారు. అబ్బా ఏలి అయితే చక్కగా టైము రాగానే చూస్తున్నాడు, పైకి చూస్తున్నాడు.
కదా? మిగతా వారు ఏమనుకుంటారు? అరే డాడీ జోసెఫ్ అంటే ప్రేమిస్తాడని చెప్పేసి ఏం చేస్తారు?
పైకి రాగానే కాకులు ఏం చేస్తున్నాయి తెలుసా?
మిగతా వారు కోపడడం మొదలు పెడతారు కదా, అసూయపడడం మొదలు పెడతారు.
కావు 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 అనుకుంటా. ఏలి ఎక్కడ ఉన్నాడా? చెట్టు చాటుకున్నాడా? ఏలి ఒకవేళ పడుకున్నాడు అనుకోండి, ఈ ఏలియా పని చక్కగా ఉంది.
అయితే యోసేపు దగ్గర ఒకటి ఉంది, జోసెఫ్ గారి తండ్రి వాడిని
ఏంటి మనకు కూడా బాగుండదురా మాట ఉంటే. ఏలి ఏం చేస్తున్నాడంటే చక్కగా కాకులు వచ్చే వరకు, ఆహారం ఇచ్చే వరకు ఎక్కడ పడుకుంటున్నాడు?
యోసేపు దగ్గర ఏముందంటే ప్రేమ.
ఎక్కడ చల్లటి నీడు ఉంటే అక్కడ పడుకుంటున్నాడు.
తన తండ్రి ప్రేమిస్తా ఉన్నాడు.
దాహం అయితే ఎక్కడ తాగుతున్నాడు? దాహం అయితే ఎక్కడ తాగుతున్నాడు?
తర్వాత ఆయన ఏం చేశాడంటే ఫేవరెట్ లీడర్గా చేశాడు.
వాగు నీళ్ళు తాగుతున్నాడు. ఏం వాగు అది?
లీడర్గా చేశాడు. యోసేపు లీడర్గా చేశాడు.
కెరీతు వాగు. ఆ వాగు నీళ్ళు తాగుతున్నాడు.
యోసేపు ఏం చేస్తా ఉన్నాడు ఇప్పుడు?
చల్లటి నీళ్లు, చల్లటి ఇసుక, చల్లటి చెట్లు పడుకుంటున్నాడు.
వాళ్ళ అన్నలేమో పొలంలో పనిచేస్తా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చేసిన చెడ్డ సమాచారం అంతా చూసి తన తండ్రికి చెప్పేవాడు కదా.
టైము రాగానే ఏం చేస్తున్నాడు? అబ్బా ఎక్కడి నుంచి వస్తుంది కాకి?
యోసేపు నమ్మకమైనటువంటి వాడు కదా, నమ్మకంగా పనిచేసేవాడు.
కావు కావు చక్కగా వచ్చింది. వచ్చి మూట వేసేస్తుంది, వెళ్ళిపోతా ఉంది.
ఏదైనా పని చెప్తే దాన్ని ఏం చేసేవాడు?
మూట వేసి వెళ్ళిపోతా ఉంది.
చక్కగా అవన్నీ పని చేసిన తర్వాత బాగా డాడీ దగ్గరికి వచ్చి
అయితే కాకి నమ్మకంగా ఉంది. కానీ కాకి ఏమంటే ఇష్టము
అన్నలేమో తప్పు చేస్తే ఆ తప్పు చేసిన గురించి ఆ సంగతి అంతా చూసి తన తండ్రికి చెప్పేవాడు కదా.
చెప్పండి? కాకి ఏమంటే ఇష్టము?
తప్పు చేస్తున్నారు చెప్పేసి ఏం చేసేవాడు?
మీరు కూడా కాకులే, ఇప్పుడు మీరు కూడా కాకులే చెప్పండి. వాళ్ళ రొట్టెలు మీరు కాకులే చెప్పండి, ఏమంటే ఇష్టము?
డాడీ చెప్పేవాడు. తర్వాత వారు మంచి చేసినా చెడు చేసినా సమాచారం అంతా డాడీ దగ్గరికి తీసుకొని వచ్చేవాడు.
ఏ మీరు చెప్పండి అన్నా. అరే మీ కూడా మాంసమేనా?
డాడీ
ఒరే రొట్టెలు అనుకుంటున్నా, రొట్టెలు అంటారేమో అనుకున్నాను.
వారు మంచి బాలుంటారు.
అయితే అందరికి మాంసం అంటే ఏంటి ఇష్టమా? ఇష్టం కదా.
తర్వాత అన్నలు ఏం చేసేవారంటే యోసేపుని ఎప్పుడు గేలి చేసేవారు కదా, రకరకాల తన పేర్లు పెట్టి పిలిచేవారు, రకరకాలుగా పిలిచేవారు.
అమ్మ సండే రోజు కూడా మాంసం తేవమ్మా అంటాం. సండే రోజు కూడా మాంసం తీసుకురావా? అరే డబ్బులు ఎవరంటే, డబ్బులు లేకపోతే అక్కడ అడగమ్మా అంటాం. అయితే మాంసం అంటే అందరికి ఇష్టమే.
అయితే ఆ యోసేపు
ఇప్పుడు కాకి మాంసం అంటే ఇష్టమా? ఇష్టం కదా, చాలా ఇష్టం పిల్లలు.
నమ్మకంగా మాట చేసేవాడు.
ఎక్కడ మనం ఎక్కడ అది కడిగి నీళ్లు పారబోసినా ఒక 4-5 కాకులు వచ్చి వాళ్తా ఉంటాయి.
మమ్మీ డాడీ
మాకు తెలుసు పెద్దోళ్ళకి, మీ తినడమే తెలుసు, మీకేం తెలియదులే ఇప్పుడు.
చేస్తారా మీరు?
అయితే కాకి ఏం తీసుకొస్తా ఉందంటే రొట్టెలు, రొట్టెలు, మాంసం.
ఆ పని
ఇప్పుడు ఆ మాట అంటే అబ్బా ఇప్పుడు ఉంటే బాగుండు అనుకుంటున్నారు మీరు కదా, నాకు తెలుసు, నాకు తెలుసు కదా, ఇప్పుడు ఉంటే బాగుండేది, అబ్బా ఇంట్లో ఉంటే మమ్మీతో చేయించుకున్న వాళ్ళం అనుకుంటున్నారు. అయితే చూడండి, కాకి దేవుడు చెప్పిన పని చేసింది, దేవుడు చెప్పిన పని చేసింది. అయితే ఆ రొట్టెలు మాంసం తీసుకొస్తా ఉన్నారు. ఎప్పుడో ఉదయము సాయంకాలము రొట్టెలు తింటున్నాడు, చక్క మాంసం తింటున్నాడు, చక్క నీళ్లు తాగుతున్నాడు. చక్కటి చెట్ల కింద ఆయనకు ఫ్యానులు అక్కర్లేదు, కూలర్లు అక్కర్లేదు, ఏసీలు అక్కర్లేదు, చక్కటి గాలి పడుకుంటా ఉన్నాడు. అయితే చిన్నగా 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 వాగులో నీరు ఎండిపోవడానికి వస్తా ఉంది. చూస్తా ఉన్నాడు, ప్రభువా దేశం మీదకి వెళ్ళమన్నావు, ఆహాబు దగ్గరికి వెళ్ళమన్నావు, ఆహాబుకు ఈ దేశంలో వర్షం పడదని ప్రకటన చేయమన్నావు, ప్రకటన చేశాను, ప్రకటన చేశాను. పిల్లలు వినండి, ప్రకటన చేశాను. సరే వాగు దగ్గరికి వెళ్ళమన్నావు, అడవిలోకి వచ్చినాను, ఈ వాగు నీళ్లు తాగుతా ఉన్నాను, కాకులతో ఆహారం పంపిస్తా ఉన్నావు, సరే బాగుంది, నా ప్రాణాన్ని కాపాడినావు, యెజెబెలు చేతికి అప్పగించబడకుండా నా ప్రాణం కాపాడినావు. అయితే ఇప్పుడు వాగులో నీళ్ళు ఏమైపోతున్నాయి చెప్పండి? వాగు నీళ్ళు ఏమైపోతున్నాయి? చాలా బాధపడుతున్నాడు. బా ఇప్పుడు వాగు నీళ్ళు వెళ్ళిపో, నేను ఊర్లోనికి వెళ్దామంటే ఎవరితో భయం మాకు ఇప్పుడు? యెజెబెల్తో భయం, ఆహాబుతో భయం, ఇశ్రాయేలు రాజే కానీ ఆహాబుతో భయం. ఇప్పుడు ఏం చేశాను? వాగు నీళ్ళు అయిపోతున్నాయి. సరే ఊర్లో ఉన్న ఎవరైనా తాగినీళ్ళు ఇచ్చేవాళ్ళేమో కానీ ఊర్లో వెళ్ళేటట్టుగా లేను. ఇప్పుడు ఏం చేశాను? బాధపడతా ఉన్నాడు, పడుకుంటున్నాడు, లేస్తున్నాడు. సరే టైంకు కాయకు వస్తా ఉంది, ఆహారం ఇస్తా ఉంది, కానీ నీళ్లు వాగులో నీళ్ళు చిన్న చిన్నగా చిన్న చిన్నగా మొత్తం ఎండిపోతా ఉన్నవి, నీళ్లు లేకుండా అయిపోయింది, దాహం అవుతా ఉంది. యేసు వైపు చూస్తా ఉన్నాడు. ఏమి లేకుండా చేస్తే ఎవరి వైపు చూస్తాం మనము? దేవుని వైపు చూస్తాం. పిల్లలు ఈ కరువు అనేది మీకు తెలియట్లే. కనుక మీకు చక్కటి బట్టలు, చక్కటి భోజనము, చక్కటి టిఫిన్లు, చక్కటి మరి అమ్మ ఏది కోరుకుంటుంది మీకు పిండి వంటలు అన్నీ చేసి పెడతా ఉన్నారు. కానీ కరువు అనేది మీకు తెలియట్లే. దేవుని కరువు అనేది మనకుంది. ప్రార్థన వద్దు, బైబిల్ వద్దు, సండే స్కూల్ వద్దు, తర్వాత యూత్ మీటింగ్ వద్దు, ఆరాధన వద్దు, ఇవి కరువు ఉన్నాయి. కానీ మనకు కడుపు నిండా అన్నము, మనకు మంచి బట్టలు ఉన్నాయి చాలు కదా. అయితే ఏలియా పాపము బట్టలు ఏమున్నాయో తెలియదు, దేవుడు చెప్పింది చేస్తా ఉన్నాడు. అక్కడ ప్రకటన ఏమన్నాడు చేశాడు, సంపదవాని సైనికులందరూ పంపిస్తా ఉన్నాడు, పారిపోయి వచ్చాడు. సరే వాగు దగ్గర సిద్ధపరిచాడు, వాగు నీళ్లు కూడా అయిపోయినాయి. ఆయన బట్టలు ఉత్తుకున్నట్టుగా, ఆయన స్నానం చేసినట్టుగా ఒక్కసారి ఊహించండి పిల్లలు. ఏలియా ఎంత ప్రభు కొరకు క్రయం చెల్లిస్తా ఉన్నాడు, దేవుని కొరకు ఎట్లా నిలబడ్డున్నాడు ఏలియా, ఒక్కసారి ఆలోచించండి. మీ ఇల్లు, మీ బట్టలు, మీ తిండి ఒక ప్రక్కన పెట్టి ఏలియాని కూడా ఆలోచించండి. అయితే ఏలియా దుఃఖపడతా ఉన్నాడు, ప్రభువా ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు ఏం చేయాలి ప్రభువా, ఏం చేయాలి? ఒక్కసారి అనండి, ప్రభువా నేనేం చెయ్యాలి? మీరు అంటున్నారు, వీళ్ళు అనట్లే. ప్రభువా నేనేం చేయాలి? దేవుడు విడిచిపెడతాడా? దేవుడు విడిచిపెడతాడా? దేవుడు విడిచిపెట్టినా మా అమ్మ నాన్న ఉన్నారు అనుకుంటున్నారు మీరు, అవే కదా. దేవుడు విడిచిపెట్టినా అమ్మ నాన్న ఉన్నారు అనుకుంటున్నారు. కానీ అమ్మ నాన్న కూడా దేవుడు విడిచిపెట్టకపోతే అమ్మ నాన్న మళ్ళా పోషిస్తారు, మళ్ళా పోషిస్తారు. అయితే ప్రభువా ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయాలి? అప్పుడు ఏం చేసినాడు
ఏం చేశాడంటే తన ఒక మంచి
ఏలియా? ప్రార్థన చేస్తా ఉన్నాడు.
కోట్ ఆఫ్ మెనీ
పిల్లలు నా వైపే చూడండి, ఒక్కరొక్కరు ముఖం చూసుకోకూడదు. ప్రభువా ఏం చేయాలి? అప్పుడు ఏం చేసినాడు ఏలియా? ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుని మీద ఆధారపడ్డాడు. ఆధారపడ్డ తర్వాత దేవుడు ఒకవేళ అప్పుడు నవ్వాడేమో దేవుడు, ఒరే ఏలియా ఎందుకు భయపడుతున్నావు నానా? నువ్వు అందరు సైన్యాన్ని అహాబు భయపడ్డావు, యెజెబెలు భయపడ్డావు, నేను ప్రకటన చేయమని చేశావు, నువ్వు ఎక్కడికి వచ్చావు? మళ్ళీ కెరీతు వాగు దగ్గరికి వచ్చావు. నీకు రొట్టెల మోసము, సమృద్ధిగా నీళ్లు, చల్లటి నీళ్లు. వాగులో నీళ్ళు ఎలా ఉంటాయి తెలుసా? మాకు తెలుసు ఎలా ఉంటాయి, చల్లగా ఉంటాయి. నువ్వు చల్లటి నీళ్ళు తాగినావు, ఎందుకు భయపడుతున్నావు? దేవుడు నవ్వుంటాడేమో. అమ్మ ఏలియా చిన్న పిల్లోడిలాగా దేవుడు, చిన్న పిల్లోడే దేవుని దగ్గర. అప్పుడు ఏలియా ఏం చేశాడు తెలుసా? దేవుని మొరపెడతా ఉంటుంటే దేవుడు అన్నాడు, ఏలియా అని పిలిచాడు. ఏమని పిలిచాడు చెప్పండి? ఏలియా, గట్టిగా. ఎందుకు భయపడుతున్నావు ఏలియా, ఎందుకు భయపడుతున్నావు? ప్రభువా ఏం చేశాను ఇప్పుడు, ఏం చేయాలి ప్రభువా, ఏం చేయాలి ప్రభువా? ఏమి లేదు ప్రభువా, నీళ్ళు ఎండిపోయినాయి ప్రభువా ఇక్కడ. ఇక కాకులు కూడా ఈ పూట తెచ్చిచ్చినాయి కానీ ఇంకా సాయంకాలం తెస్తాయో తేవో కాకులు, రొట్టె మాంసము. ఇప్పుడు ఏం చేయాలి ప్రభు అని పైకి ముఖం ఎత్తాడు. దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుతున్న సమయంలో దేవుడు ఒక మాట అన్నాడు తెలుసా? ఎక్కడికి వెళ్ళమన్నాడు? కెరీతు వాగు దగ్గర నుండి ఎక్కడికి వెళ్ళమన్నాడు? బా సండే స్కూల్ నేర్చుకున్నావు, నోటెడు వచ్చేసింది నీకు. సారిపోతాను ఊరికి వెళ్ళు. అక్కడికి ఇక్కడికి ఎన్ని కిలోమీటర్? 100 కిలోమీటర్ల దూరం అంట. ఎక్కడికి వెళ్ళాలి? బస్సులా, ఆటోలా, ట్రైనా, బైక్లా, సైకిల్? ఏమీ లేదు. ఎట్లా వెళ్ళాలి ఇప్పుడు? నడుచుకుండా వెళ్తా ఉన్నాడు. అబ్బా కాళ్ళకు చెప్పులు లేవు. అబ్బా అబ్బా మనమైతే ఇంట్లో చెప్పులు ఈ బెడ్రూమ్ ఆ బెడ్రూమ్ చెప్పు లేకపోతే కూడా నడవం, అంతేనా పిల్లలు? అంతే కదా. అయితే ఏలియను ఒక్కసారి, ఏలియను ఒక ప్రక్కకు పెట్టండి. వాగు దగ్గర నుండి సారెపతు ఊరికి వెళ్ళడానికి ఎన్ని కిలోమీటర్ల దూరము? 100 కిలోమీటర్ల దూరము.
ప్రభువా ఏం చేయాలి? పైకి చూశాడు. సరే రొట్టె మాంసం పంపిస్తాలే తిను అన్నాడు. సరే పైకి చూశాడు. కావు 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 వచ్చేసింది కాకి. వచ్చేసి ఏం వదిలిపెట్టేసిందిగా? మూట. ఏ మూట? ఏంటా? రొట్టె మాంసం. మరి నోటెడ్ అయిపోయింది. రొట్టె మాంసం, రొట్టె మాంసం, రొట్టె మాంసం వదిలిపెట్టాడు. తిన్నాడు. తిని చిన్నగా ఏం చేశాడు? నడుస్తా ఉన్నాడు. నడుస్తా. భయం ఏముంది? ఎవరు భయం ఉంది ఇప్పుడు? ఎవరు భయం ఉంది? యెజెబెలు భయం, అహాబు భయం. సైన్యం అంతా కూడా వచ్చేసింది. సరే వాళ్ళు అంతా ఊరూరు తిరిగినారు, పట్టణాలు తిరిగినారు, గ్రామాలు తిరిగినారు, ఇల్లు తిరిగినారు. ఎక్కడ ఏలియా దొరకలే. ఏలియాని దాచిపెట్టాడు. పాపానికి దూరంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడు? దాచిపెడతాడు. కానీ పాపానికి దూరంగా ఉండం. మనం పాపానికి ఎలా ఉంటాం? ఎదురుగా వెళ్తూ ఉంటాం, ఎదురు వెళ్తూ ఉంటాం. నేను ఉన్నాను అని వెళ్తాం. అవునా కదా? చెప్పండి వెనక సీనియర్ పిల్లలు కదా, కరెక్ట్ చెప్తున్నారమ్మా. అసలు ఎంత చక్కగా నవ్వుతున్నారు ఈ టైంలో. కనుక పాపానికి ఎదురుగా వెళ్తూ ఉంటాం. అయితే ఈయన తల వంచుకున్నాడు,
ఇక్కడ చూస్తే తన బ్రదర్స్ అందరూ కూడా కోపగిస్తా ఉన్నారు. తర్వాత పగబట్టినట్లుగా మనం చూస్తున్నాం. చాలా పగ, బ్రదర్సే తన బ్రదర్స్ మీద పగబట్టడం
తల దగ్గర తల వంచుకున్నాడు, గొంగలు వేసుకున్నాడు భుజం మీద.
చాలా
గొంగలు లేదు, గొంగలు మర్చిపోయారు మనోళ్ళు.
చాలా బుద్ధిమంతుడు.
గొంగలు వేసుకున్నారు, గొంగలు వేసుకున్నాడు, నడుస్తూ వెళ్తున్నాడు.
ఆయన కోపపడడం, అసూయపడడం మంచిది కాదని పాఠం తను నేర్చుకుంటూ
ఎండ, పిల్లలు వినండి, దాహమవుతుంది, నీళ్ళు లేవు. ఒక్కసారి తిన్నాడు, ఆకలేస్తుంది.
The brothers of Joseph they never angry
సరే ప్రభుకు అప్పగించినాడు, ప్రభుకు అప్పగించినాడు. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకో, అప్పుడు ఏం చేస్తాను? నీ మార్గాలు నీ త్రోవ ఏం చేస్తాను నేను? సరళం చేస్తా. మర్చిపోమాకండి.
పగబట్టడం మొదలుపెట్టారు.
కనుక ప్రవర్తన అంతా దేనికి ఒప్పుకోవాలి? దేవునికి ఒప్పుకోవాలి నా ప్రవర్తన. కనుక నేను చేసినవన్నీ కూడా చాలు. మీరు చిన్నపిల్లైనా చాలా చేసి ఉంటారు, చాలా సినిమాలు చూస్తుంటారు, చాలా ఫోన్లో తెలుసు కనుక ఫోన్లో ఇన్ని రకాలు చూస్తుంటారు. కనుక అందుకని నా ప్రవర్తన అంతా నేను ఒప్పుకుంటున్నాను ప్రభు, ఇక చూడను, నేను సమర్పించుకుంటున్నాను. ఆహాబును కొట్టివేస్తున్నాను, యెజెబెలును కొట్టివేస్తున్నాను, కనుక నా దుర్మార్గం ప్రవర్తన కొట్టివేస్తున్నాను. అయితే అహాబు చేతికి అప్పగించబడకుండా దేవుడు కాపాడినాడు ఏలియా. నడుస్తా, ఏ పిల్ల వెనక పిల్లలు వినట్లే కనుక నడుస్తా ఉన్నారు, నడుస్తా ఉన్నాడు ఏలియా, నడుస్తా ఉన్నాడు. ఎండ, కాళ్ళు నొప్పులు పుడుతున్నాయి, ఎక్కడ కూర్చుందామంటే ఇక వస్తారేమో సైన్యం, సరే ఆ భయం పోయింది, భయం ఉంది, నడుస్తా ఉంది. నడుస్తూ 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 ఉంటుంటే ఇక చిన్నగా అమ్మ ఒక దగ్గర కూర్చున్నాడు. నేను కదా అమ్మ అనేది, ఎవరన్నారు ఇప్పుడు? అంటే ఆంటీ చెప్పి చెప్పి అమ్మ అని అనుకోద్దు, నేను కదా అనేది. ఎవరన్నారు ఇప్పుడు? ఏలియా. అమ్మ కూర్చున్నాడు. కూర్చుంటే
బండలు సకల కలలు బ్రదర్స్, ఆయన కల
ఒక స్త్రీ వచ్చింది. ఒక స్త్రీ ఉంది అక్కడ.
కలలు పడతాయా?
ఆ స్త్రీ ఏం చేస్తా ఉంది?
కలలు పడతాయి.
కట్టలేరుతా ఉంది. ఏమెరుతా ఉంది? పిల్లలు వినండి, గ్యాస్ ముట్టియాలట్నే ముట్టియ మనం. అమ్మ రే గ్యాస్ వెలిగించరా, బియ్యం పొయ్యి మీద పెట్టినామంటే మీరు మనం పిల్లలు ఏమంటారు? అమ్మ ఇప్పుడు దాకా చదివి చదువున్నానమ్మ, హోంవర్క్ రాసుకున్నాగు అంటారు.
ఏం కళ?
సరే, ఇప్పుడు అమ్మయ్య ఏ పని చెప్పినా ఎదురాడుతూ ఉంటాం.
యోసేపు కళ వచ్చింది. ఆ కళ ఆ కళలో ఏమున్నాయి?
అయితే ఇక్కడ ఈ సారెపతు దగ్గరికి వచ్చినాడు.
ఇవన్నీ కూడా ఏంటి? వీట్ అంటే గోధుమలు.
ఎన్ని కిలోమీటర్లు నడిచినాడు?
సమాధానం ఏమున్నాయి?
ఎన్ని కిలోమీటర్లు చెప్పండి అన్న మీరు.
తర్వాత
వెనక పిల్లలు చెప్పండి. చెప్పట్లే, చెప్తున్నానా? చెప్పు. ఎన్ని కిలోమీటర్ల దూరం?
ఎన్ని ఉన్నాయి? కౌంట్ చేయండి.
ఏం రావాలా? ఎన్ని కిలోమీటర్ల దూరం? గట్టిగా చెప్పండి, మాకు వినిపించట్లే. గట్టిగా చెప్పు. మీ గట్టిగా చెప్తే మిమ్మల్ని పలకరించడం. మీ సౌండ్ చిన్న పిల్లలు కదా, మీరు పెద్ద పిల్లలు కదా, వీళ్ళకన్నా మీ సౌండ్ ఎక్కువ రావాలి. అయితే 100 కిలోమీటర్ల దూరం నడుస్తూ నడుస్తూ వెళ్ళినాడు. ఇప్పుడు ఒక స్త్రీ కనిపించింది.
మధ్యలో యోసేపు, నిలబడిందా?
ఆమె విధవరాలు. చెప్పండి, విధవరాలు.
మిగతా ఆయన వంగినది
విధవరాలు. ఆ ముఖం ఎలా ఉందంటే పాపం అన్నం లేక, నీళ్లు లేక, కరువు, భయంకరమైన కరువు.
మాత్రం నిలబడింది కదా. ఇలాంటి కల పడిందంట. ఎవరికి పడింది కల? యోసేపు కదా, యోసేపు కదా. యోసేపు ఎవరు?
కరువు అనేది మాకు కొంచెం తెలుసు కానీ మీకు అస్సలు తెలియదు.
ఫేవరెట్ సన్ జేకబ్. లాభం యొక్క ఫేవరెట్ సన్ కదా.
మీకు సుఖం ఎంత ఉంటుందో మీకు ఎంత అని చెప్పగలుగుతారు, కానీ కరువు ఎంత ఉంటుందో మేము మనకన్నా ఇంకా నాకన్నా ఇంకా పెద్దోళ్ళు చెప్పగలుగుతారు.
అయితే ఇలాంటి కల ఈ కల భావం
అయితే కరువు ఏం చేస్తా ఉంది?
వీళ్ళందరూ ఎవరంట? తన brothers. All are brothers, 11 brothers.
పుల్లలు ఏరుతా ఉంది.
జోసెఫ్కి
పుల్లలు దేని కొరకు వెళ్తా ఉంది?
బ్రదర్ పుట్టాడు. ఆయన పేరు
తొట్టిలో కొంచెం పిండి ఉందంట, బుడ్డిలో కొంచెము నూనె ఉందంట.
యోసేపు తమ్ముడి పేరు బెంజమిన్తో కలిపి.
తొట్టిలో ఏముంది?